హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దుగల అయితే వచ్చినాం 6 గంటలకు. ఎందుకు మా విషయం ఏంటంటే సంక్రాంతి స్పెషల్. మా కులం మొత్తం మీద వచ్చేసినాం మా కమ్యూనిటీ హాల్కి. ఇక ఏంటి విషయం అంటే ఏం చూపిస్తా.
కాలంది తల్లిదండ్రులు
ఇక మొదటగా మా పెద్ద మనిషి మా లోపల పోయి డిస్కస్ చేస్తుండు. ఇక ఇద్దరు పెద్ద మనుషులు అవుతున్నారు. హాయ్ చెప్పుర్రు అందరికి. ఇక మా బావగారు నవ్వుతుండు. ఇక మా సంఘం ఇదైతే మా సంఘం. ఇంక రెండు మేకలు అయితే పట్టుకొచ్చినాం. మరి అవి ఎంత చూద్దాం ఒకసారి. అవు మంచిగానే ఉన్నాయి. వెళ్తాయంట, ఎంత వెళ్తాయి?
వెళ్తే 15 30 కిలోలకి వెళ్తే
మంచిగా మంచిగా మాట్లాడారు. మా పెద్ద మనిషి అయితే మమ్మరే మాట్లాడాడు.
జూమి జూమి జూమి.
అందరు ఏడ మంట పెట్టుకున్నారు, ఈడొక్కరు ఆడొక్కరు.
హ్యాపీ సంక్రాంతి చెప్పు మనం.
ఏమన్నా పెద్ద మనిషి గారు ఎంత పడ్డది మరి ఏమైంది ఒకసారి అడుగుదాం.
ఇక ఇద్దరు తండ్రి కొడుకులు వచ్చిరాట దిగి కదా మరి.
లాస్ట్కి ఉన్నది.
హాయ్ ఫ్రెండ్.
రెండు పెద్ద మనిషి గారు ఎక్కడ తీసుకున్నారు మరి మేకలు? ఇది
ఇది అక్కడ గుత్తేలో తీసుకున్నామండి.
ఓకే.
గుత్తే ఆయన మా దగ్గర సమీర్ అని ఇక్కడ మటన్ కోస్తాడు.
ఇప్పుడు
అతని దగ్గరనే కొన్నాము. ఇప్పుడు అతనే వచ్చి కట్ చేసి ఇస్తాడు. వాటిని మేము ఒక 14,000కు తీసుకున్నాము. చాలా బాగానే ఇచ్చిండు. వెళ్తే ఒక 30 కిలోల దాకా వెళ్ళొచ్చు.
అవు మంచిగా మంచిగా ఉన్నాయి కదా, సూపర్ ఉన్నాయి.
ఇక్కడ అందరు సంఘ సభ్యులు అందరు ఇచ్చేసిర్రు. ఇప్పుడు మేము ఇప్పుడు కూడా కోయడానికి ఎవరం కోయము. అతనే వస్తాడు, పట్టుకతను వస్తాడు చేసేసి.
మన జస్ట్ పాలేస్తే మనము.
ఇక మేము ఓన్లీ అందరము వాళ్ళు వేసుకొని ఇళ్ళకి తీసుకెళ్తాము. మంచిగా ఎంజాయ్మెంట్ చేస్తాం. ప్రతి పండగకు మంచి ఎంజాయ్మెంట్ చేస్తాం.
ఓకే. అవు ఈసారి కూడా గ్రాండ్ వేసుకుందాం అందరిద్దాం. ఏ సూపర్ సూపర్. మా ఇక మా జువన్న ఇక
జోబా మాట్లాడతాను.
ఏ మంచిగా ఎంత వెళ్తాయి అన్న అవి?
ఒకటి వెళ్తే 17 దాకా.
17.
అది యూట్యూబ్ లో పోతుంది.
మంచిగా కిందికాను.
ఏడు.
అరే మింటు, మింటు మాట్లాడు మాట్లాడు.
ఏ ఏదో మంట అవుతురు. ప్రమోద్ గారు, మీ యొక్క స్పందన పొద్దున్న లేచినందుకు ఏమనుకుంటున్నారు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కొమ్ములు పట్టుకో, కొమ్ములు.
అయితే ప్రతి ఏటా ఇది కోసుకుంటాము
ఆ కొమ్ములు పట్టు, కొమ్ములు గిరి ముందడి ఇట్లా పట్టు.
అందరం. అంటే పొలాలకు కూర తెచ్చుకోకుండా అంటే కలిసి కట్టుగా ఒక
ఏమన్నది?
సంఘం.
దగ్గర కమిటీగా కోసుకుంటే బాగుంటుందని ప్రతి సంవత్సరం ఇట్లా మేకలు తెచ్చుకొని మేము కోసుకొని మంచిగా పాలు తెచ్చుకుంటాము. సంతోషంగా జరుపుకుంటాం అన్నట్టు పండుగ.
సూపర్ సూపర్ ప్రమోద్ గారు మంచిగా, ఎందుకంటే ఆడ ఇంకొచ్చుకున్న బదులు అందరం కలిసి ఒకటి దగ్గర పోసుకుంటే మంచిగా కూర వస్తుంది. ఇక మన వాళ్ళు ఇంకోళ్ళు అయితే మంట మంట అవుతారు.
ఇప్పుడు దిలీప్ రాజారావు మాట్లాడతారు.
మన ముఖ్య మెయిన్
యూట్యూబ్
మన మంట అయితే పెట్టారు. ఇక దోమలు అయితే సగం అయితే పోయినాయి అనుకో, ఇంకా సగం గట్టే గట్టే తిరుగుతున్నాయి కానీ ఇటైతే ఏం లేదు. ఇప్పుడు మనం మరి
గుడ్డ పెట్టుకో.
ఏ అది యూట్యూబ్లో పోతే నువ్వు అసలు మాట్లాడదు.
అని ఇప్పుడు కేటీఆర్ అన్నట ఇది ఎదురు లోట పీసుకేసాడు.
ఆ బాబాయ్, అవి రెండు ఎంత వెళ్తే మంచిగా రెండు మాట్లాడారు.
తూటుకూర పేరు అది, తూటుకూర అన్నాడు లోట పీస్ అది అంచెలు అవుతుంది.
అది మనకు అందాజా ఎంత వెళ్ళొచ్చు?
ఏంది
కూర
కూర కూర
కూర మనకు ఒక 30-32 కిలోలు వెళ్తుంది.
30 32.
30-32 కిలోలు ఇది వెళ్తుంది. మంచిగా ఒక కిలో అయితే ఇది చేస్తాం, ఇది చేస్తుంది.
ఈజీగా వస్తుంది.
మామ నువ్వే మాట్లాడినా? అవి మీరే మాట్లాడారా?
ఏం మాట్లాడు?
ఏ అవి మేఘాలు గిట్ట
మేకలా? ఏ అంతే 30-32కి ఎక్కువ ఎంత
మాట్లాడు.
ఏ 40 దాకా వెళ్తా. మేకలకి 20 వెళ్ళదు.
అయ్యో, మా సందర్భం అయితే అంటుండు 40 కిలోలు అంటుండు. మరి వెళ్తే సంతోషమే, మిగతా దావా తీసుకుంటాం.
కిలోలు దావా చేసుకొని 30 కిలో పంపిస్తాను ఇంటికి. మేకలు బలున్నాయి.
ఏం కాదు ఈ సందర్భ
మీరు ఎక్కినా ఉరుకుతుంది.
ఇక ఈ పండగ.
మేక మీద
సంక్రాంతి శుభాకాంక్షలు.
మా బకీ బావ మాట్లాడుతుండు.
మంచికి కిలో కంటే ఎక్కువనే వస్తుంది. పావు కిలో మేము తింటున్నాం, కిలో ఇంటికి పంపిస్తున్నాము.
ఇదే లాస్ట్ మాటనా?
ఇదే లాస్ట్. మళ్ళీ అందరు మంచిగా ఉండాలా.
కాంపౌండ్ దాకా బందే.
కాంపౌండ్ దాకా బందే. మళ్ళా మధ్యలో కోసినాడు గుద్దంత రామ్ రామ్.
ఇది మా సంఘం మాటలు. మేము అందరం ఏదైనా కలిసికట్టుగా చేస్తాము, సూపర్గా ఉంటుంది ఏదైనా. ఇక ఇప్పుడు ఎప్పుడు మేమే కోస్తున్నాం, కానీ ఈసారి కట్కైనా వస్తుండు స్పెషల్ కొత్త కట్కైనా వస్తుండు అంతే.
కొత్త పేషెంట్ పెట్టినాం కొత్తగా.
లేకుంటే ఎప్పుడు కూడా మేమే ఛాన్స్ ఇయ్యం, మేమే కోసుకొని మేమే అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. సరే మీద నిషేధం అయితే కట్కైనా అయితే వచ్చిండు. ఇగో ఇతనే ఒకటి కోసిండు, రక్తం మీద పట్టినాము, ఈ ఒకటి కోసినాము. ఇగో బావ అయితే అలా ఉప్పు వేయి బావా, ఉప్పు వేయి, రక్తం ఉప్పు వేస్తే అదైతే ఖరాబ్ ఉంటుంది. నెక్స్ట్ ఇదే తెగేది. ఈయన పోతుండు. ఈయన అన్న ముఖం చూపెట్టండి, యూట్యూబ్లో చూపిస్తా. సో మొత్తం పనిలో బిజీ ఉన్నాడు. నమస్తే. డ్యాన్స్ చేస్తుండు కాకా. పడపడ అయిపోతుంది, జల్ది అయిపోతే. ఎంతసేపు అవుతుంది?
2 గంట.
2 గంటలు కంప్లీట్ అవుతుందట అన్న. అదే చూద్దాం మరి, సరేనా? ఓకే, మళ్ళీ కొట్టప్పుడు ఇద్దాం, చూపిద్దాం వీడియో ఎట్లా కొడుతున్నాయి కదా.
పౌలు వరకు అయిపోతుంది.
తలకాయలు కాస్తారు, తలకాయలు కాలుతారు మా వాళ్ళు అయితే. బుడ్డి మాకైతే సిలిండర్ బుడ్డి, పొయ్యిలు అన్నీ ఉన్నాయి మాకు. అన్నీ తొందర అయిపోతున్నాయి.
ఒకటి సాప్ అయింది, ఒకడు మొత్తం సాప్ చేసిండు.
ఇటు ఇటు.
అయ్యో, ఏ బావా, బావా.
ఇగో, ఇగో, ఇగో.
ఏం లేదు, మా బావ అయితే సిగ్గు, పాపం పని చేస్తాడు కానీ సిగ్గుపడుతుండు పాపం.
సిగ్గుపడతాడు.
అయ్యో. ఇప్పుడు ఇగో దూలం మాట మంచిగా చేసిన నాకు. ఇక అద్దట దూలం అందట. ఈయన అయితే అన్న, నీ పేరేం పేరే?
మమ్ము.
షబ్బీర్, షబ్బీర్.
షబ్బీర్ కా అచ్చా పని లగ్తా, సూపర్ చేస్తుండు.
काम कर रहे।
अच्छे
सफाई कर रहे।
शादी करते अभी।
हाँ, మా బావ.
अगले महीने में।
ए, लड़का करते, लड़की का करते। ओ, वही बोलो।
Oh my God.
हाँ।
చూసినా?
ए, लड़का लड़की का करते। लड़का लड़की।
ఆల్రెడీ ఒక మేకను మా లోపల, మా సంఘం లోపల అయితే కట్ చేస్తుర్రు. ఇక తినడం పోయి ఈడ సాప్ సాప్ వేసేస్తుండు.
रूम में रखेगा।
ఎప్పుడైనా షబీర్ ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు పిలుచుకోర్రి. ఏ షబీర్, అచ్చా పని అంటే మంచిగా చేస్తాడు. చూసురా, ఏ పెళ్ళికైనా ఫంక్షన్కైనా పిలుర్రి, సాప్ సాప్ మంచిగా కొట్టిస్తాడు మళ్ళా. చూడవో.
షబ్బీర్.
ఓకే షబ్బీర్.
Okay, okay.
ఆగో. ఈయనకు మా బావకు కొత్త లగ్గం చేసుకుంటాడట, పిల్లలు కూడా.
ఇగో.
ఓ, ఓకే, ఓకే, చేసుకోవాట, చూస్తాడట. ఇది ఎందుకు అసి కొడుతుండు కదా, చేసుకుంటాడేమో నేను అనుకున్నా, గట్ల అనుకున్నా కానీ మంచిగా <laughs> కళ్ళు కొడుతున్నాడట బాబు.
ఉన్నాడు, ఆగు. మీ చుట్టూ కడతామే. ఏ, ఇద్దరు దోస్తారు మాకు.
ఇలా చూసిన లగ్గం గురించి మాట్లాడుతున్నాను. పేగులు సాప్ సాప్ చేస్తుండు.
ఇది మన మంచిగా గంగారామే.
ఏ బావా, మా పబ్బా అయితే ఆ పేగులు బీగులు అన్నీ అడుగుతుండు. ఈ నీళ్ళైతే ప్రమాదం అయితే పోతుండు. మంచిగా పురుగులు ఉంటాయట, ఇవి జాగ్రత్తగా అడుగు. ఎట్లా అంటున్నావు? మంచిగా అడుగుతా అంటావా లేకుంటే
నంబర్ అక్కడ అడుగుతా.
ఏమన్నా ఆశిస్తున్నా?
నంబర్.
ఏమన్నా కళ్ళు బిల్లు కావాలంటున్నావా? ఏమన్నా?
సురేష్.
అంతేనా? ఏ తెస్తాడు, తెస్తాడు. సురేష్ కళ్ళు తెస్తాడు కానీ నువ్వైతే తాగుతావు కదా?
నువ్వు ఒక్కపోద్దు.
ఒక్కపోద్దు అంటే ఒకటేసారి తాగుతావు. ఒక్కసారి కానీ ఫుల్ బాటిల్ వేస్తారు కానీ లేపుతావు. ఒక్క పొద్దు ఒకటే బాటిల్ లేపుతాడు మళ్ళా. అది పెద్దది మళ్ళా దూలమా? ఒక దూలం, ఒక దూలంని ఈజీగా లేపుతాడు మా బావ. ఈడు ఒకసారి ఇలా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. ఆ పేగులు చెప్పు. ఇంకోటి అందుకున్నాడు వీడు, ఎంత పెద్దదే. ఆ పెద్దది కూడా సాప్ చేసి పడేస్తాడు ఒక నిమిషంలో. చూడు, చూడు, ఎట్లా చేస్తాడు. మటన్ కూడా అయితే చాలా అయింది ఆల్రెడీ. వీడు సాప్ సాప్ చేస్తుండు. అందరి దగ్గర మా వాళ్ళు సలహా ఇస్తారు. సూపర్ కూడా మటన్ కొడుతుండ్రు. ఇక కొందరు కోసారు పోతుర్రు.
మొత్తం ఇద్దరైతే పని చేస్తారు. ఇక్కడ అయితే కొడుతుండు, ఇంకా అక్కడ షబీర్ అయితే ఎత్తి అవంతా తీసేస్తుండు. ఇంకో అర్ధ గంట లోపల అయితే అయిపోతుంది. ఇక మా నడిబావ అయితే, మా ఇంగ్లీష్ బావ అయితే ఇవుడు రప్ప రప్ప ఇక మొత్తం ఇంగ్లీషే కానీ అక్కడ ఏంది సంఘం పరిశుభ్రంగా ఉండాలని అలాలు బిలాలు చూడు. మేమైతే అట్లా తిరిగినాం కానీ బాగా నచ్చలేదు. ఇక అచ్చిండు కొడలు అందుకుని రప్ప రప్ప కొత్తుండు అయితే ఎవ్వరు మాట వింటలేడు. ఇక నేను వీడియో ఇస్తున్నా కూడా నాకాడ చూస్తాడు. ఇక బాగా సరే ప్రేక్షకులు హాయ్ చెప్పు కదా. Hi friends.
Hi friends.
Hi right. చూసినా? చూసినా కంప్లీట్ పట్టిందంటే మునుము ఇక మొత్తం అయిపోయింది. ఇడిచి పెడతాడు. తుక్కు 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 అయిపోయింది. ఇక మా పప్పు ఏమంటాడు ఒకసారి కామెంట్లు ఇందాం. ఇక లాస్ట్కు మేమైతే చూడండి, మీకు ఫస్ట్ చూపించినాం కదా, రెండు మేకలు సాప్ అయినాయి. ఇగో తోళ్ళు అయితే ఆడ పెట్టినాము. చూడు.
మంచిగా క్లీనింగ్ చేస్తున్నాం, మంచిగా అన్నం.
అర్ధ గంటలో అయిపోతుంది, పాలు అయిపోతాయి, ఇంటికి పోతాయి, వండుకొని తినుడే ఇక లేట్. ఇక తలకాయ కాలుతాడు చూడు.
శ్రీకాంత్ కూడా పొద్దున్న లేస్తుడు, మబ్బులు లేచి తానం బొట్టు పెట్టుకుని వస్తున్నాడు.
నేను అందరి దగ్గర మనం ఎలా బావ, మనం అసలు అవుతుంది. నువ్వు పెద్ద పంతులు, చిన్న పంతుల్ని.
సంఘం కాడికి వస్తుడు, మంచిగా పని చేస్తున్నాడు.
నువ్వు ఇది మన ఏంది సంక్రాంతి పూజ చేయి ఒకసారి.
ఓం సంక్రాంతి నమ, ఓం నమ శివాయ నమ, ఓం గణేష్ మాతాయ నమ, ఓం గురుదేవాయ నమ, ఓం శ్రీకాంతాయ నమ, నడిపన్నాయ నమ.
ఓ గణేష్. పెద్ద మనుషులు అలా అయిపోయా ఇక అయిపో.
ఓం పెద్ద మనుషులాయ నమ, ఓం సంఘమంతాయ నమ, ఓం సంఘం సభ్యులకు నమస్కారమయ్య. ఓం నమ శివాయ నమ.
అందరం మంచిగా ఉండాలి. అందరు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పేసి ఇక.
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. Very very thank you. శుక్లాం వరదం విష్ణు చతుర్భుజం.
మా సంఘం యొక్క పంతులు గారు ఇతనే. అన్ని
సర్వే సర్వే మంగళవే, సర్వే సర్వే మా సంఘం సంతోషంగా ఉండాలి.
యూట్యూబ్ పెడతావా?
యూట్యూబ్లో పెట్టేస్తా. మరి కడుగు మరి ఇది ఏమన్నా. అవో కన్ను కాళ్ళు.
కరాచీ అంటారు, పెట్టాలి నేను మరి ఇంకా మంచిగా చదువుతాడు.
మరి నువ్వు అత్త ఉంది ఫోటో, ఇవ్వు నువ్వు ఫోటో అని.
గమ్మత్తు అంటాడు ఏమన్నా.
అడిగిండు పోయి.
ఇవుడు మా బావ అయితే మళ్ళా ఇవుడు సమాధానం కాకుండా ఇక కాళ్ళు అయితే ఇవుడు నాలుగు కాళ్ళు కాదు, అవి ఆరున్నాయి. ఐదారు కాళ్ళు ఒకటిసారి కడుగుతుండు, మంచిగా కడుగుతుండు. కాకపోతే కడిగినే మళ్ళీ అడుగుతుండు, కాకపోతే అంటే శుభ్రంగా లేవని మళ్ళీ అడుగుతుండు. ఏకే శుభ్రం చేసేసిండు. ఏక్ బాంగ్ బాంగ్ బస్ సంఘంలో పోవాలి ఇక అంతే కథ. ఆ సంఘంలో కొడుతురు ఇక. చూసినా మా వాళ్ళు అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పేసారు ప్రేక్షకుల. అందరికీ మా సంఘం తరపున అయితే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. జై భీమ్.
ఎందుకు పెట్టింది?
ఆగో. ఏం కాదు బావ. అందరు ఓట్లు పబ్బాగా గుద్దుర్రి. ఓట్లు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు గుద్దుర్రి. అది ఆ కడమ తీసుకుంటారు, లేకుంటే వాపస్ చేస్తారు. మా బాబాయ్ అయితే రక్తాన్ని మరిగిస్తున్నాడు. అది దాన్ని నల్ల అంటాం మేమైతే. రక్తంని మరిగిస్తే మనకు అది అవుతుంది చూడు, దాన్ని మేము మా భాష నల్ల అంటాం. మరి మీరేమనుకుంటారో. ఓకే, అక్కడైతే సాఫ్ సాఫ్ అయిపోయింది. ఇక అక్కడైతే కట్టుకూరైతే కూర కొడుతుర్రు. ఇక అందరైతే కూర్చున్నారు, రెస్ట్ తీసుకుంటారు. ఓకే, మిగతాది ఇక అంత అయిపోయినా చూద్దాం ఇంకా నెక్స్ట్ వీడియో ముందుంది. ఇక బాబాయ్ ఇప్పుడైతే ఇక నల్ల అయితే అయిపోయింది.
ఇప్పుడు నువ్వు ఏడున్నావు?
ఇక ఈ బోటికి అయితే నీళ్లు గరం పెట్టారు, బోటి కడగందుకైతే.
మరి కొంచెం నిమ్మలంగా చేంజ్ రాను.
ఇక మామనైతే ఇక అన్నీ ప్రిపేర్ చేస్తుండు. ఇక ఉల్లిగడ్డలు బిల్లిగడ్డలు కోస్తుండు. ఇక మిరపకాయలు బిరకాయలు అన్నీ అంతా ఇక ఫ్రైకి అయితే రెడీ చేస్తుండు.
చెప్తా చెప్తా.
ఇక పబ్బు అయితే తొడిమెలు తీస్తుండు. గిజ్జు పెట్టు ముఖం నీది అనిపిస్తారు.
సరే, చెప్తా, ఇప్పుడు చెప్తా.
కొంచెం అది చేస్తుండు. పాపం పిల్లగాడు, ఐస్ పిల్లగాడు కష్టపడుతుండు.
అవి తెచ్చిండు.
పమ్మ పోయి దుకాణంలోకి వెళ్ళి ఇప్పుడే నూనె ప్యాకెట్ అయితే కుడక పొడి బిడకడ పొడి అన్నీ తెచ్చిండు.
విలేకరు అయింది అన్న.
బాబాయ్ ఇక కూర బీర ఇక మా బాబాయ్ అన్నీ చేస్తాడు.
విలేకరు.
ఇక మా సంఘంకు బాబాయ్ మెయిన్ చెఫ్.
ఏం చేస్తాడు? ఎటు పెడతాడు? ఏమైనా పెడతాడు? ఏంది?
ఇక మా బాబాయ్ అయితే ఇక దాంతోనే అడ్జస్ట్ చేసుకొని దావతు అంటే మంచి కిలో ఇంటికి పోతుంది. ఇక మిగిలింది మేము దావత్ చేసుకుంటాం అన్నట్టు. ఇక అది కూడా చూద్దాం మనం ముందు. ఓకే, ఇప్పుడైతే మేమైతే ఈ నల్ల బిల్ల ఫ్రై చేసి బోటి అది చేస్తాం. మా అయితే బోటి దగ్గరకు వచ్చింది. ఇక బాబాయ్ మంచిగా చేస్తుండు, మాల్ మసాలా గట్టిగా చేస్తుండు. ఎప్పుడైనా సూపర్. ఎప్పుడైనా ఈ ఎలక్షన్లో కానీ ఎప్పుడైనా ఇంకెప్పుడైనా మాకు ఎప్పుడైనా కులం మీద దావత్ ఏమైనా వచ్చినా కానీ బాబాయ్ వండుతాడు, మాకు సూపర్ ఉంటుంది. ఇప్పుడు బోటి ఇది అది చేస్తుండు. మన కూర అయితే ఇచ్చేసినాం ఇండల్లా. ఇది ఓన్లీ మాకు సంగపోలకే. ఇక మేము జర ఎందుకంటే మాట మాట అన్నీ మాట్లాడుకోవాలి కదా అందరు వచ్చిన తర్వాత. మరి ఇక తీరం ఇక మరి ఇక తాగడంలో మంచిగా పెగ్గు తాగుతారు, మంచిగా కూర్చొని మంచిగా తాత్పర మంచిగా జర మాట్లాడుకొని చేసుకొని తీరం పోతాం. ఇక ఇది కూడా దాలు తప్పుకుంటా పోయిన వాళ్ళు కూడా వస్తారు దగ్గర సావు అయిపోయింది. ఇక మాకు కూడా ఇక వంట అయిపోతుంది వచ్చేసరికి అప్పుడు కూర్చుంటాం, అప్పుడు చూద్దాంలే.
ఇక ఇప్పుడైతే ఆడ నుంచి అయితే కూర పువ్వు అయితే తీసుకొచ్చినాము. ఇక మా ఊళ్ళు అయితే చూడండి, ఇక్కడ చూడు కూర మంచిగా నీట్గా కడిగేసుకొని ఇక అన్నీ ఉల్లిగడ్డలు అన్నీ కోసుకొని చేసుకొని అయితే ఇక వంట పొయ్యి మీద వేసుడే, పొయ్యి మీద వేసి ఇక కుమ్ముడే. ఓకేనా? ఇక నెక్స్ట్ మళ్ళీ మేము సంఘం కాడ బ్రేక్ ఇచ్చిర్రు. ఇందాక ముందు చెప్పినా కదా, మా వాళ్ళు కొంతమంది అయితే కూర అయితే ఆడ పోయిర్రు. మేము పోయి ఆడ సంఘం కాడ అయితే కొన్ని ఏర్పాట్లు అయితే చేయాలా. ఓకే, ఎందుకంటే ఆ బోటి ఫ్రై అట వేయాలట. ఆ బోటి బీటి అంత సాఫ్ చేసి మంచిగా చేసి రెడీ చేసి ఇక నెక్స్ట్ మా వాళ్ళు రాగానే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మిగతా చూద్దాం. ఇక చూసినాం కదా, పోగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇక ఇంటికాడ అయితే అందరు మనల్ని అయితే వెయిట్ చేస్తుర్రు, కూర ఎప్పుడు వస్తుంది, కూర ఎప్పుడు వస్తుంది అని. మేము పొద్దున 6 గంటలకు వచ్చినాము. ఇక టైం అయితే 9 అయింది, మొత్తం పోగులు అయిపోయినాయి.
కూర లేదు, అద్దు లేదు, ఏది లేదు.
ఇప్పుడు చూసిన మొత్తం అయిపోయింది.
పగులేసిరా
ఫ్రై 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 అవుతుంది, బోటి ఫ్రై అవుతుంది, నల్ల ఫ్రై అవుతుంది.
అలా వచ్చినాకండి అందరం కూర్చుంటే తింటే
ఓకే, అయితే ఇంకో విషయం ఏంటిదంటే మా ఊళ్ళో ఒక కాపుల ముసలవ్వ చనిపోయింది.
ముసలమ్మ చనిపోయారు.
కొందరు మా వాళ్ళు డప్పు కొడతారు కాబట్టి మనల్ని కొందరు కొట్టేందుకు పోయిర్రు. కొద్దిసేపు బ్రేక్ ఇస్తాము, ఈ కూర తీసుకపోయి ఇంట్లో అయితే ఇస్తాం ఫస్ట్, మళ్ళీ వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక మా బావ వీళ్ళందరితోని అది అవుతుంది.
లోపలికి చూపు నిలుపుతున్నాడా?
మా బావ చూస్తాడట, చూస్తే ఏం కనొస్తుంది, మూడు కనొస్తుంది. ఓకే, ఒక అందరికి లైక్ షేర్ అని ఎప్పుడు కదా. రైట్ రైట్ బావా. ఇక మా వాళ్ళు గట్టిగానే గట్టిగా అన్నాడు. ఇక పోగులేసుడు అయితే అయిపోయింది. ఇక బొక్క పోగులు అయితే ఇక ఇద్దరు పెద్ద మనుషులు అయితే ఎత్తుర్రు. ఇక మా ప్రశాంత్ గారు అయితే అన్నాడుకుంటా ఎత్తుండు. ఈ సురేష్ బాబు అయితే కవర్ అయితే తీసుకుంటూ అయితే నంబర్ పెడుతుండు. ఇక ఇక్కడ
మంచిది ఇక అన్ని ఇవే తెచ్చింది.
ఈడ గుద్దలకు
ఏ మొత్తం కవర్ అయిపోయింది. ఇక మా ఇక గిజుడు బావ, ఇక లింగం బావ అయితే మొత్తం ఇక నరాలు ఇక నరాలు కోసేస్తున్నట.
ఈడ గుద్దలకు నరలు కోసేస్తున్నాం, గుద్దలకు నరలు కోసేస్తున్నాం మేము. ఈడ
వాళ్ళు మేకాయ కొత్తున్నావు కదా, వేరే కొత్తలేవు కదా, మేకాయ పోయి ఇక మంచిగా.
మేకయే ఏ మనుషుల చూపు కోసేస్తా
ఏ మనుషులు రాద్దు, ఇక్కడ పండుగ ఉన్నా మంచిగా అద్దు ఇక మళ్ళా మన వాళ్ళకి రప్పరప్ప పాలు అయితే అయిపోయి చూసిన తొందరగా కూర అయిపోతుంది.
అద్దా.
నెక్స్ట్ ఇక అది ఇప్పుడు ఇందాక చూసినాం కదా, ఆ మా వాళ్ళు ఫ్రై చేస్తుర్రు. ఆ ఫ్రై కాగానే ఇక నెక్స్ట్ ఇక దావతే ఉంటుంది ఇక. ఓకే, అది జల్ది తీసుకపోయి ఇంటికాడ తీయాలి, లేకుంటే కూర మళ్ళీ వెయిట్ చేస్తారు.
మటన్ అయిందానే?
ఏ అది మటన్ కాదు, బోటి.
బోటి, బోటి బోటి అయింది.
ఇక అట్లా ఇవి వేసినాం చూడు కదా, ఇట్లా దగ్గరకు వచ్చినాయి ఇట్లా. ఇంకొంచెం ఉడకాల,
కొంచెం ఉడకాలి ఇంకా ఇంకా.
నీళ్ళు పోలా. ఇప్పటిదాకా నేనే కలిపిన పోలేరు కదా సంఘం మొత్తం. ఇక చూడు కదా ఖాళీ అయిపోయింది.
ఇక కొంచెం ఆల్రెడీ పాలు అయిపోయినాయి, ఇంటికాడ ఇస్తాను పోయారు. ఇక నాకు బిజీ ఉంటాడు ఈ ఫోన్లో ఎప్పుడు ఇట్లా. ఇక నెక్స్ట్ ల్యాప్టాప్ ఇవ్వాలి అతను నాకు. ల్యాప్టాప్ ఇస్తే ఇక అలా ల్యాప్టాప్లోనే చూస్తాడు అన్నీ. ఇక కూర చూడు, కూర అయితే బాగా అప్పటికి ఇప్పటికైతే చాలా దగ్గరకు అయింది, దగ్గరకు వచ్చేసింది, ఉడికినట్టే. ఇక మనలో రస్తే ఒక టేస్ట్ చేస్తే ఇక ముక్క ఇక బాగా కలిపినావా? పోతున్నావు ఇక. నేను సరే, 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 ఇక నువ్వు సాంగ్ కలిపిపోయినా ఇక నేను కొంచెం మంచిగా కలిపేసి ఇక మూత పెట్టేస్తావు. కూరేస్తుండు. ఓకే, ఇది మాకు అడ్డిస్తుండు. అదేవిధంగా మా సంఘం సభ్యులందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మంచి సబ్జెక్ట్ మీద మాట్లాడుకుంటా మా దిలీప్ గారు కానీ, మా బాబాయ్ కానీ, అందరు కానీ, మా
సంఘ సభ్యులు అందరు కలిసి నన్ను సర్పంచ్ చేస్తున్నారు.
సర్పంచ్. జువన్న మంచి విషయాలు మాట్లాడుతుండు. అదేవిధంగా మా పప్పు బావ, ఇంకా పెద్ద పప్పు బావ ఆడ మొత్తం ఇక ప్లేట్లు పట్టిండు. ఇక అందరం మంచిగానే ఎంజాయ్ చేస్తున్నాం అనుకో ఇక. సరేనా? ఇక మళ్ళీ పెడతాం ఇక పోయేటప్పుడు మీకు శుభాకాంక్షలు.